హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకే మంచి ప్రైమ్ లొకేషన్లో two B H K old apartment ప్లాట్తో అయితే వచ్చామండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం అయితే చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నోట్ జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోరు తూర్పు ఫేసింగ్ అండి. ఎంట్రన్స్ హాల్ స్పేస్ అయితే ఈ విధమైన లార్జ్ స్పేస్ ఉంటుంది, చూడొచ్చు. ఇది సెకండ్ ఫ్లోరు తూర్పు ఫేసింగు. హాల్ స్పేసు ఈ విధమైన స్పేస్ కలిగి మనం ఎక్కడా కూడా ఒక లైట్ కూడా వేయకుండా అయితే మనం వీడియో తీస్తున్నాం చూడండి. అంత వెలుతురుతో సన్ రైజ్తో ఉన్నటువంటి రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ప్లాట్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్కి వచ్చేసి విత్ అటాచ్ బాత్రూమ్ కూడా కలిగి ఉంటుంది. తూర్పు ఫేసింగు, సెకండ్ ఫ్లోరు విత్ కార్ పార్కింగ్తో ఉంటుంది. ఇదిగోండి ఈ విధమైన వెస్ట్రన్ టాయిలెట్. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఏరియా పరంగా మంచి ప్రైమ్ లొకేషను, డీసెంట్ ఏరియా. చైతన్యపురిలో అయితే మనకి ఇది వస్తుందండి. వెనక ఈ విధమైన స్పేస్ కూడా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి స్పేస్ ఇది. సపరేట్ వాష్ ఏరియా కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఇది వాష్ ఏరియా కూడా వినియోగించుకున్నటువంటి స్పేస్ అది.
ఇన్ ఇది మనకి చంద్రమౌళి నగర్ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా రోడ్లో నుంచి వస్తే చైతన్యపురిలో అయితే మనకి ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. మనం ఈ కిచెన్ స్పేస్ చూస్తున్నాం. కిచెన్ పక్కనే పూజ స్పేస్ కూడా ఏర్పరచుకున్నటువంటి స్పేస్ అది. ఇది టెన్ ఇయర్స్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. టెన్ ఇయర్స్ అయినప్పటికీ కూడా వెల్ మెయింటెనెంట్ ఫ్లాట్. కిచెన్లో ఉన్నటువంటి స్పేసు విత్ కబోర్డ్స్ అండి. దాదాపు ప్రతి పాయింట్ కూడా మనం చూపించే ప్రయత్నమే చేస్తాం వీడియోలో. ఇది పూజా స్పేసు, కిచెన్లో ఉన్నటువంటి దగ్గరలోనే మంచి స్కూల్స్ కూడా ఉన్నాయండి. లిటిల్ ఫ్లవర్ స్కూల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటిదే విద్యానగరు. విద్యానగర్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇది డైనింగ్ ఏరియా, దాని పక్కనే వాష్ ఏరియా కూడా చూడొచ్చు. ఇది రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి బాల్కనీ స్పేస్గా కానీ లేదా వాష్ ఏరియా కానీ వినియోగించుకునేటువంటి స్పేస్ కలిగి ఉన్నటువంటి రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి స్పేస్ ఇది. మంచి వెంటిలేషన్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోరు, తూర్పు ఫేసింగు, పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినటువంటి ఈ ఫ్లాటు వెల్ మెయింటెనెన్స్తో ఉన్నటువంటి ఫ్లాట్ ఇది.
ఇది అనదర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి కూడా విత్ అటాచ్ బాత్రూమ్తో ఉంటుంది. అదేవిధంగా ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో కూడా ఫుల్లీ కబోర్డ్స్తో ఉన్నటువంటి మాస్ బెడ్రూమ్ అనుకోవచ్చు ఇది. మనకిది యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ ఉండదు. అంటే లక్ష లోపల మాత్రమే బార్గెన్ ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనం ఈ పోస్ట్ పెట్టకముందే మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ కస్టమర్ని చూపించడం జరిగింది. వారు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అడిగినప్పటికీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. దానికి అనుగుణంగా ఉన్నవారు మాత్రమే విజిటింగ్స్కి రావచ్చు. సెకండ్ ఫ్లోరు విత్ కార్ పార్కింగ్తో ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఈ విధంగా ఉంటుంది. సాయిబాబా రోడ్డు చంద్రం సాయిబాబా రోడ్డు చైతన్యపురిలో అయితే వస్తుంది. నార్నే టవర్స్ దాటిన తర్వాత వచ్చేటువంటి లొకేషన్ చైతన్యపురి. చైతన్యపురి దాటగానే విద్యానగర్ ఉంటుంది. లిటిల్ ఫ్లవర్ స్కూలు నియర్గా ఉంటుంది. అదేవిధంగా దగ్గరలో ఉన్నటువంటి బాలకుటీర్ మొదలగు స్కూల్స్ అన్నీ కూడా, బాలానంద కేంద్రం మేబీ రెండు మూడు స్కూల్స్ ఉన్నటువంటి భాష్యం కూడా ఉంది దగ్గరలోనే. అదేవిధంగా మంచి decent area, sufficient water supply ఉన్నటువంటి లొకేషను. ఈ దగ్గర ఇది డైనింగ్ ఏరియాగా వినియోగించుకున్నటువంటి డైనింగ్ ఏరియా ఇది.
ఈ అపార్ట్మెంట్కి కొరిటెపాడు పాత సూర్య హోటల్ రోడ్లో నుంచి అయినా వచ్చి టువర్డ్స్ హనుమయ్య నగర్ మీదుగా చైతన్యపురి రావచ్చు, లేదా సాయిబాబా రోడ్ అనేటువంటి రోడ్ల నుంచి కూడా రావచ్చు. నాణ్య టౌన్ దాటిన తర్వాత వస్తుంది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ, యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైలీ బార్గెన్ ఉంటుంది. తూర్పు ఫేసింగు, సెకండ్ ఫ్లోరు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks a lot.